మీకు కాదు, మళ్ళీ మీకంటే గుణం అంటారు. మల్లయ్య అర్జున స్వామికి ఎల్లమ్మ అయితే ఎప్పుడు ఈ సమ్మక్క సారక్క మాకు ఇప్పుడు అద్దు.
నాకు సంబరం, నాకు సంతోషం. నా పలారంలో బెల్లం వేసినారా?
స్వామి, స్వామి, తప్పైంది. చెంపలేసుకోరా, చెంపలే. చక్కెర కలిపినాం బాంచను.
నాకు చక్కెర, నాకు బెల్లం, నా పలారం ఏంటిదిరా నాగే?
బెల్లన్నం అంటే కానీ చక్కెర మర్చిపోయినాం. వేస్తాం, వేస్తాం.
నా నువ్వుల పలారం, పప్పుల పలారం బెల్లం వేసి ఎక్కడ పెట్టుకుని నాకు సంబరం, నాకు సంతోషం. తప్పకుండా నేను మన్నించుకుంటారా నాగే, నాగే.
ఏత్తాం, ఏత్తాం స్వామి, దాన్నే పట్టుకోకుర్రి.
కొత్త చేపలు తెచ్చినావు, 2 కిలోల బెల్లం వేస్తాం.
నాది గుండు మీది గుండు, నాది సుటివాని గుండు, నాది బంతి పువ్వు సాయ, నాది బంగారు సాయ. నమ్మిన వారికి నిమ్మాయి ఉంటా, తలచిన వారికి తల మీది కొడుకు, ఏలిన వారికి ఎంబడే ఉంటా, కోరుకున్న వారికి కొంగు బంగారం వారి, వారి. ముక్కు వంకర పెడితే మునాకిల్లొక్క అగ్గిదేవుడు వాళ్ళు అలంకోరు మళ్ళీ కానీ.
స్వామి, స్వామి, కోపానికి రాకుర్రి.
నా బండారు బొట్టు దూరం పెట్టుకుంటే నేను వాళ్ళని దూరము పెడతా కాదురా వారి, వారి. నా ప్రసాదం అందరికి బాగుండా పోదురా. ఈ పిల్లివారి లోగిళ్ళల్లా నాకు సంబరం సంతోషం, కానీ నాకు ఇంకా సంబరం ఆనందం కావాలంటే ఈ పిల్లోళ్ళ ఇంటికి వచ్చిన భోజనం వచ్చిన చుట్టాలకు, ఆడకట్టోళ్లకు, ఇళ్ళ పాలోళ్లకు, ఇల్లింటికి భోజనానికి ఎవరు వచ్చిర్రో, వచ్చిన మంది లోపల ఎవరన్నా ఒక్కలకు నా అక్క ఎల్లమ్మని రప్పిర్రా.
మీకు వస్తుందా? ఇద్దరు కొట్టుకోకరు, ఒకరు మల్లన్న వస్తుంది, ఒకరికి ఎల్లమ్మ వస్తుంది. రారి.
దేపై రారి రాజా.
దేపై రారి. లేకపోతే ఈ గౌన్లో అమ్మకి వస్తుంది కావచ్చు.
ఎల్లమ్మ.
ఎల్లమ్మని వస్తుంది కావచ్చు. స్వామి, ఎల్లమ్మ కొరికి కొరికి గావు పట్టి పట్టి పిల్లలు పన్ను ఏందో నచ్చింది పాపం దేవుడు.
గేట్ అయింది, గేట్.
మీకు వస్తుందా ఎవరికైనా ఎల్లమ్మ?
రాదు.
హరి.
చప్పుడు ఏరే ఉందా?
పొద్దు సాన పొద్దు సాన పోతాంది.
మీకు వస్తుందా?
పొలవారు దూరం అవుతాంది. పోరగాళ్ళు ఆకలంటుర్రు. ఇక నేను పోయి వస్తా.
అయ్యో స్వామి, వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు, బాంచను. ఈ గుండెవేని ఎల్లయ్యది సుట్టవేందట. వాళ్ళు ఇంటికి పోతుండు, ఇటు వస్తుండు, వాళ్ళు ఇంటికి పోతున్నా, భార్యను కొడుతుండు, ఇటు వస్తుండు, సుట్ట కొడుతుండు. ఏడవేంది బాంచను?
ఎల్లయ్య సుట్టవేంది ఎవల మైమలు అనుకున్నావురా?
ఈ కొండగట్టు అంజన్న కావచ్చు.
అంజన్న మైమలు కాదు.
అయ్యో, నల్గొండ నరసింహస్వామి కావచ్చు.
నల్గొండ నరసింహస్వామి కాదు, నాంపల్లి నరసయ్య కాదు, రేలకుంట ఎల్లమ్మ కాదు, కోరెల్లి మల్లయ్య కాదు. గుండవేని అల్ల ఎల్లయ్య సుట్ట పోగొట్టింది నేనా?
అబ్బో, స్వామికి ఎందుకు అంత కోపం వచ్చింది?
నేను
అలా భార్య లేకుండా ఉంటాడు కానీ సుట్ట లేకుండా ఉంటాడని.
నేను బండారు అబ్బిస్స, నా జంపన్న వాగుర్రా అబ్బిస్స, నా ఇల్లంబడి సారాలు అబ్బిస్స.
నీకేమైతుందిరో ఈ తెలుపు నువ్వు మన దమ్మాన. లంబర్ సార్ అంటే గుడుంబన.
గుడుంబ అంటే ఆరు మంటలు మండుతా. నా ఇల్లంబడు సారాలు అబ్బిస్స, నాది ఏడు తక్కల్ల బంగారం అబ్బిస్స.
బంగారం అంటే బెల్లమా?
బెల్లం అంటే ఆరు మంటలు మండుతా. ఎల్లయ్య సుట్ట దొరకాలంటే సమ్మక్క సారక్క గద్దెల కాడికి బస్సు ఎక్కు రావద్దు, రైలు ఎక్కి రావద్దు, కాలుకు చెప్పులు లేకుండా కాలు నడకల నందిమేడారం వచ్చి
అయ్యో స్వామి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి.
మోకాలు నొప్పులుంటే బొర్రుకుంటారమ్మన్నా.
ఇదంతా సుట్ట కోసమేనా?
ఆ నందిమేడారం వచ్చి 3 పిట్ల ముగ్గేసి 10 పిట్ల పట్టు వరిసి పట్టు లోపల మూల మూలకు 33,000 నట్టను 41,000 పెడితే ఇంటికి వచ్చినాక కుర్చీ మీద కూర్చుంటే కుర్చీ కింద సుట్ట దొరుకుతుంది. పోరా పోరా.
అయ్యో ఇవన్నీ ఖర్చు సుట్ట కోసమేనా?
దానికే
అయ్యో స్వామి, నీకు పెట్టే పైసలు కొనుక్కుంటే లారని వస్తాయి. మంచిగా చెప్పినా వెళ్ళేకి మానవ వచ్చినట్టు.
ఇక పొద్దుసాన పోతాను.
అయ్యో స్వామి, మా ఇంటిలో చెప్పుర్రి, నువ్వు కొంచెం జరుగు చేప తీసుకుంటే. మాకు లగ్గమయ్యడికి 12 సంవత్సరాలు అవుతుంది. మాకు తెల్ల లేదు, పిల్ల లేదు, అయింది లేదు, పోయింది లేదు.
నీ మనసు లోపల ఏమనుకుంటున్నావు లాగే?
స్వామి, కోరలి మళ్ళీ కొడుకు పుడతారు అనుకుంటున్నా.
నువ్వు మల్లయ్య మొక్కులు మొక్కు, నీకు సట్టెళ్ళినాక కోరమీసాలు తెత్తాను. కోరెల్లి మల్లయ్యకు మొక్కు, 5 పిరికిళ్ళ బంగారం వారవారం కట్టి ఉగాది ముందు కోరెల్లి కొట్టెళ్ళకోయి కోరెల్లి మల్లన్న మొక్కులు మొక్కుతే కోరమీసాలు పెట్టుకొని కొడుకే ఉడతాడు. పోయే పోయే.
స్వామి స్వామి, కొడుకు పుడితే బాగా అల్లరి చేస్తాడు, బిడ్డ పుట్టాలనుకుంటున్నా.
ఇక బిడ్డ కావాలంటే మల్లయ్య ఇడిచిపెట్టు వాళ్ళ అక్క రేలకుంటకు మొక్కు, ఎల్లవ్వ తల్లి లెక్క బిడ్డనే పుడుతుంది. పోయే పోయే.
అయ్యో స్వామి, బిడ్డ పుడితే ఒంటరి పచ్చి అవుతుంది, ఇద్దరు పుట్టాలి మళ్ళా మళ్ళీ నేను కానీ ఇక నాకు అంత కట్టం.
ఇక మళ్ళా ఇద్దరు కావాలంటే తమ్ముణ్ణి ఇడిచిపెట్టు, అక్కని ఇడిచిపెట్టు, అయ్యా యములాడకు మొక్కు, యములాడకు మొక్కుతే అములాడ పుడతారు. పోయే పోయే.
స్వామి స్వామి, మొక్కులు బంద్ చేస్తా. వీడు చెప్పుతే ఇంటికాడ ఉంటాడు, ఈడంటే ఫీల్ కాకుర్రి, ఈడంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు ప్రేమ కొద్ది మాది లవ్ మ్యారేజ్ కాబట్టి ఈడు నేను చెప్పు తింటే లేదు, మొక్కులు బంద్ చేస్తా అనుకుంటున్నా.
ఏం చెప్తావు?
మొక్కులు బంద్ చేస్తాం అనుకుంటున్నాం, మొక్కులు బంద్ చేస్తాం.
ఏంది మొక్కులన్నీ బంద్ చేస్తే పుట్టుగొడ్డు దాని అవుతావు. పోయే పోయే.
అయ్యో ఏంది స్వామి, మీ ఏమేదంటే మీరే అనక కాళ్ళ మీద పడరా.
పాప సామి దోతి ఇప్పిరు, సగం తెచ్చిర్రు.
నీ మాట నా మాట ఒక్కడి కాకుంటే సూష్టలంత లంగదేవుడు అనుకోరే.
ఆవు నిజమే నిజమే స్వామి.
ఇక పొద్దుసాన పోతుంది, నేను పోయేస్తారా, నేను పోతున్నా, నేను పోతున్నా.
స్వామి అయ్యో పోతారా? ఆగుర్రి.